ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల షెడ్యూల్ విడుదలైన వేళ ఆమ్ ఆద్మీ, BJP ప్రచారంలో జోరు పెంచాయి. బహిరంగ సభల్లో పరస్పరం విమర్శలు చేసుకుంటున్న ఇరు పార్టీలు తాము అధికారంలోకి వస్తే ఏం చేస్తామో పాటల రూపంలో వివరిస్తూ సామాజిక మాధ్యమాల్లో వీడియోలను పోస్టు చేస్తున్నాయి. ఆప్ వైఫల్యాలను సినిమాలోని పాత్రలతో వివరిస్తూ BJP, మోదీ సర్కార్ బూటకపు హామీలంటూ ఆప్ మీమ్స్తో హోరెత్తిస్తున్నాయి.
దేశ రాజధాని ఢిల్లీలో ఎన్నికల కోలాహలం మొదలైంది. ఈ ఎన్నికల్లో ప్రధాన రాజకీయ పార్టీలు సామాజిక మాధ్యమాల్ని ప్రచారాస్త్రాలుగా వాడుకుంటున్నాయి. ముఖ్యంగా ఆమ్ ఆద్మీ, BJP ఈ విషయంలో దూసుకెడుతున్నాయి. ఒకరిపై ఒకరు పైచేయి సాధించేందుకు వినూత్న పద్ధతుల్ని అవలంబిస్తున్నాయి. ఇందులో మీమ్స్తో పాటు సినిమాల్లోని సన్నివేశాలు ఉంటున్నాయి. అధికార ఆమ్ ఆద్మీ పార్టీ తాజాగా ఫిర్ లాయెంగే కేజ్రీవాల్ అంటూ తమ ప్రచార గీతాన్ని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేసింది. ఈ ప్రచార గీతంలో ఢిల్లీ ముఖ్యమంత్రి ఆతిషి, ఆప్ జాతీయ కన్వీనర్ కేజ్రీవాల్, పార్టీ నేతలు సిసోదియా, సంజయ్ సింగ్ తదితరులు ఢిల్లీ ప్రజల కోసం ఆప్ ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్ని వివరించారు. తమ పార్టీ గీతాన్ని విస్తృతంగా ప్రచారం చేయాలని కేజ్రీవాల్ ప్రజల్ని కోరారు. మరో పోస్టులో వివిధ పోస్టర్లను షేర్ చేస్తూ బీజేపీపై ఆప్ విమర్శలు గుప్పించింది.
महिलाओं को सम्मान देता है दिल्ली का दिल में ख्याल, फिर लाएंगे केजरीवाल, फिर लाएंगे केजरीवाल, फिर लाएंगे केजरीवाल, फिर लाएंगे केजरीवाल।
కేంద్రం చేపట్టిన అభివృద్ధి పనుల్ని ప్రధాని మోదీ చేత ప్రారంభోత్సవాలు చేయిస్తూ BJP దూసుకెళుతోంది. కేంద్ర మంత్రుల్ని కూడా క్షేత్రస్థాయి ప్రచారంలో భాగం చేసి కార్యకర్తల్లో జోష్ నింపుతోంది. ఆమ్ ఆద్మీ పాలనా వైఫల్యాల్ని సామాజిక మాధ్యమాల్లో ఛార్జిషీట్ రూపంలో విడుదల చేస్తూ ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేసింది. తాజాగా ఢిల్లీ మే భాజపా సర్కార్ చాహియే పేరుతో ప్రచార గీతాన్ని విడుదల చేసింది. అసెంబ్లీ ఎన్నికల్లో తమను గెలిపిస్తే ఏం చేస్తామో అందులో వివరించింది. ఢిల్లీలో మొత్తం 70 అసెంబ్లీ నియోజకవర్గాలకు వచ్చే నెల 5న ఎన్నికలు జరగనున్నాయి. 2015 నుంచి వరుసగా రెండుసార్లు గెలుపొందిన ఆప్ మూడోసారి అధికారంలోకి రావాలని ఉవ్విళ్లూరుతోంది. దేశ రాజధానిలో ఈసారి ఎలాగైనా పాగా వెయ్యాలని BJP ఆశిస్తోంది.
दिल्ली में भाजपा सरकार चाहिए, परिवर्तन हमको दिल्ली में इस बार चाहिए। दिल्ली में भाजपा सरकार चाहिए, दिल्ली में भाजपा सरकार चाहिए, दिल्ली में भाजपा सरकार चाहिए, दिल्ली में भाजपा।